గ్రామంలో మీకు ఏదన్నా అవసరం అయితే అది మీ అనుమతి తోటి మీ ద్వారా మీ చేత వస్తుంది తప్ప మా ద్వారా ఎవరు రాడు అని చెప్పి కానీ గోచాటు ఉన్నప్పుడు గాని వరుసలో జనం ఉన్నప్పుడు దొంగతనంగా ఒకటి వస్తున్నాను వస్తే నేను ఆరు దగ్గరికి ఆ ఊరు దగ్గరికి వెళ్ళి అక్కడ మా గ్రామ అధ్యక్షుడు ఉంటాడు ఆయన కాళ్ళు పట్టుకొని అక్కడ నుంచి రాడు తప్ప నా దగ్గర కాబట్టి దయచేసి మీరందరూ కూడా అదే పద్ధతిలో నిజమైనటువంటి ని మనం ప్రజలు ఏమీ విపయోగించట్లేదు అదేవిధంగా తల్లి కాంగ్రెస్ పార్టీ పనిచేసినటువంటి వాళ్ళు ఏదే పార్టీకి పనిచేసిన వాళ్ళు అందరికీ శత్రువులు కాదు ఎవరైతే మిమ్మల్ని రాసిన అంపా పెట్టారో అధికారం ఉందని మతంతో మన ఇబ్బందులు పెట్టారో ఆడని మట్టికి ఒక చోటు చూడాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి దయచేసి అటువంటి వాళ్ళ వరకే చూసుకోండి ఎక్కువ చూస్తే మీకు ఆయాసం వస్తుంది మరి కాబట్టి దయచేసి నేను మట్టికి అదే పద్ధతి పాటించదలుచుకున్నా కొంతమంది ఎందుకు అంత కంటిన్యూ ఉంటావు నీకు ఏం అవసరం వస్తుందో ఏం వస్తుందన్నారు ఆ అవసరం వచ్చినప్పుడే వీళ్ళు తప్ప వాళ్ళు లేరు కదా ఇంతకంటే మా జీవితానికి ఏ అవసరం వస్తుంది ఇంత కష్టకాలంలో వీళ్ళు నన్ను బతికించినప్పుడు వీళ్ళు కాదని మేము వీళ్ళని ఎత్తునుకోకుండా కూర్చోబెడితే వాళ్ళ బతికేంటి అని చెప్పి నేను అడుగుతున్నా